హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో వచ్చేసి మన ఇంట్లో ఉపయోగపడే చిన్న చిన్న చిట్కాలను చూపిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా ఫస్ట్ టైం వస్తున్నట్లయితే మన ఛానల్లో ఉండే వీడియోస్ని చూసి నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి నేను ఫస్ట్ టిప్ చూపిస్తున్నానండి. మనం మామూలుగా ఎగ్గు కట్ చేసేటప్పుడు కత్తి పెట్టి యూజ్ చేస్తూ ఉంటాం కదండి, కట్ చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా ఇలాగా థ్రెడ్ పెట్టి కట్ చేసుకున్నామంటే చాలా ఈజీగా పని అవుతుందండి. అలాగే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. అలాగే ఇవి వచ్చేసి చాలా నీట్గా కట్ అవుతాయండి. మనం కత్తితో కట్ చేసామంటే సరిగ్గా నీట్గా కట్ అవ్వండి. చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం గుడ్డికి మధ్యలో దారాన్ని పెట్టేసుకొని లాగేసుకుంటే సరిపోతుందండి. ఇలాగ చూసారు కదా, చాలా నీట్గా కట్ అయ్యాయండి. మనం ఎంత చిన్న సైజులో కావాలంటే అంత చిన్న సైజులో వీటిని కట్ చేసుకొని తీసుకోవచ్చండి. ఇలాగ మీ పిల్లలకు ఇచ్చి కట్ చేయమన్నా చాలా ఈజీగా సరదాగా కట్ చేస్తారండి. ఎవరైనా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేయడం వల్ల కూడా వాళ్ళు చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతారండి. ఈ ఐడియా ఎలా అనిపించిందో నాతో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ టిప్ చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి మనం కొవ్వొత్తిని యూజ్ చేసినప్పుడు ఫ్లోర్ మీద ఇలా పడిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు మనం కత్తి యూజ్ చేసి ఇలా గీరకూడదండి. ఫ్లోర్ మీద ర్యాక్స్ అనేవి పడిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు మనం వేడి చేసి పెట్టుకున్న నీటిని ఇలా దీని మీద పోసి పెట్టుకోవాలండి. పోసిన తర్వాత ఒక 5 లేదా 10 నిమిషాల పాటు వదిలేయండి. కొద్దిసేపటి తర్వాత చూస్తే ఇది అనేది చాలా నీట్గా క్లియర్ అయిపోతుందండి. చూసారు కదండి ఎంత నీట్గా వెళ్తుందో. ఇప్పుడు నేను క్లాత్తో అని చూపిస్తానండి. చాలా ఈజీగా అంటే చాలా నీట్గా కూడా క్లీన్ అయిపోతుంది. మన ఛానల్లో రీయూజ్ ఐడియాస్, tips చాలా ఉన్నాయండి. వీలైతే నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఐడియా చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటున్నాను. దానికి ఇలా పిన్నీస్ తీసుకుంటున్నానండి. పిన్నీస్ తీసుకొని ఇలా ప్లాస్టిక్ రబ్బర్ బ్యాండ్స్ ఉంటాయి కదండి, వాటిని ఇలా రెండు తీసుకుంటున్నాను. కావాలంటే మనం బ్లాక్ది కూడా తీసుకోవచ్చండి. తీసుకొని ఇలా హ్యాండ్ బ్యాగ్కి పెట్టేస్తున్నానండి. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను ఒక బాటిల్ పెట్టేసుకుంటున్నానండి. ఇలా బాటిల్ పెట్టేసుకొని దీనికి ఇలా తగిలిచేస్తున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల బాటిల్ అనేది కింద పడిపోదండి, వాటర్ కూడా లీక్ కాదు. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులో నిరభ్యంతరంగా నోట్స్ కానీ లేదంటే ట్యాబ్లెట్స్ అలా కూడా వేసుకోవచ్చండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి.
ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ టిప్ చూపిస్తానండి. ఇది వచ్చేసి ప్రతి ఒక్క మహిళకి యూజ్ అయ్యే టిప్ అండి. మనం శారీని అలాగే ఫోల్డ్ చేసి పెట్టేస్తూ ఉంటాం కదండి. ఇలా కుచ్చిళ్ళు వేసుకున్న తర్వాత ఇలాగే పెట్టేసామంటే మన కుచ్చిళ్ళు అనేవి ఇలా ముడతలు పడిపోతూ ఉంటాయండి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే శారీ ఫోల్డింగ్ అనేది కుచ్చిళ్ళు లోపలికి ఉండేలాగా మనం ఫోల్డ్ చేసుకోవాలండి. అప్పుడైతే మనకు కుచ్చిళ్ళు అనేవి నలగకుండా ముడతలు పడకుండా ఉంటాయండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కుచ్చిళ్ళు అనేవి ఇలా లోపలికి ఉండాలండి. ఫోల్డింగ్ మనం ఇలా చేసుకుంటే కుచ్చిళ్ళు అనేవి ముడతలు పడవండి. ఈ ఐడియా ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోండి. తర్వాత ఇక్కడ వచ్చేసి నేను నెక్స్ట్ ఐడియా చూపిస్తానండి. ఇక్కడ నేను పెరుగు తీసుకుంటున్నాను. ఇది అనేది కాస్త పుల్లగా ఉందండి. అటువంటప్పుడు మనం ఏం చేయాలంటే మనం పొరపాటున అప్పుడప్పుడు పెరుగు అనేది తోడు కొద్దిగా ఎక్కువ వేస్తూ ఉంటామండి. అలాంటప్పుడు పెరుగు అనేది కొంచెం పుల్లగా అవుతుంది. అలాంటప్పుడు మనం కాస్త పాలు వేసామంటే ఈక్వల్ అయిపోతుందండి. మనకు కొంచెం పులుపు అనేది తగ్గిపోతుంది. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఐడియా చూపిస్తానండి. ఇది వచ్చేసి మనకి చదువుకునేటప్పుడు అలా యూజ్ అవుతుందండి. ఇలా మనం పేపర్లు ఎగిరిపోతూ ఉంటాయి కదండి, అలాంటప్పుడు ఇలా మనం క్యాప్ పెట్టేసుకున్నామంటే పేపర్లు అనేవి లేకుండా ఉంటాయండి. మనం బుక్ మూసేసిన తర్వాత కూడా ఏ పేజ్ ఎక్కడ ఉందో కనుక్కోవడానికి, మనం ఎంతవరకు చదివామో అని గుర్తుపెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. త్వరగా కూడా కనుక్కోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఐడియా వచ్చేసి ఇక్కడ నేను ఒక బౌల్ తీసుకుంటున్నానండి. ఇందులోకి కొన్ని వాటర్ తీసుకున్నాను. అలాగే ఇందులోకి కాస్త ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ రాక్ సాల్ట్ తీసుకుంటున్నాను నేను. మనకు మెత్త ఉప్పు కంటే ఈ రాక్ సాల్టే చాలా మంచిదండి. ఇందులోకి వచ్చేసి నేను మన మార్కెట్ నుంచి తెచ్చుకున్న ఫ్రూట్స్ని ఇలా కొద్దిసేపు వాటర్లో నానబెట్టేసుకోవాలండి, ఉప్పు నీళ్ళల్లో.
ఒక 10 లేదా 15 నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలండి. మనం మార్కెట్ నుంచి తెచ్చేసిన వెంటనే వీటిని ఇలా ఉప్పు నీటిలో నానబెట్టేసుకొని నీట్గా కడిగేసుకొని తినాలండి. అప్పుడే మన హెల్త్ అనేది కొంచెం హెల్తీగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఫ్రూట్స్ ఎక్కువగా ఉన్నట్లయితే పెద్ద గిన్నె తీసుకొని వాటర్ ఎక్కువగా పోసుకొని నానబెట్టేసుకొని యూజ్ చేసుకోవాలండి.
ఒక 10 లేదా 15 నిమిషాల తర్వాత ఇలా నీట్గా కడిగి, ఇలా రుద్దుకుంటూ కడిగి తీసుకోండి. అప్పుడే దానిపైన ఉండే డస్ట్ అంతా పోయి క్లీన్ అయిపోతుంది. ఇలాగా అన్నింటినీ కడిగేసుకొని ఇలా ఒక స్ట్రైనర్లోకి తీసుకోండి. నీళ్ళు వడిచిన తర్వాత క్లాత్తో తుడుచుకొని ఒక కంటైనర్లో స్టోర్ చేసుకొని రోజు తింటే సరిపోతుందండి. మళ్ళీ అలాగే ఓపెన్లో పెట్టేసామంటే మనకి దోమలు అలాగే పడుతూ ఉంటాయి.
ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ టిప్ చూపిస్తానండి. ఇది వచ్చేసి ప్రతి ఒక్కరికి తెలియాల్సిన టిప్ అండి. ప్రతి ఒక్క మహిళ తెలుసుకోవాల్సిన విషయం. మనం సింక్ క్లీన్ చేసిన తర్వాత పని అయిపోయిందిలే అని అనుకోకూడదండి. మనకు ఇక్కడ హోల్స్ ఉన్నాయి కదండి, అందులో వచ్చేసి చిన్న చిన్న పార్టికల్స్ చాలా ఉంటాయండి. అలాంటప్పుడు మనం ఇలా కత్తెర తీసుకొని ఒక పాత కత్తెర తీసుకోవాలండి. తీసుకొని ఇందులో ఉండే చిన్న చిన్న చెత్తనంతా తీసేసుకోవాలి. చిన్న చిన్నగా కరివేపాకు, అలాగే ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్నవి ఉండిపోతూ ఉంటాయండి. దీనివల్ల ఇలా డస్ట్ ఉండడం వల్ల కూడా మనకి జిట్టాలు అనేవి వస్తూ ఉంటాయండి. చూసారు కదండి, ఇలా చిన్న చిన్న పార్టికల్స్ ఉన్నాయి. ఇవన్నీ క్లీన్ చేసుకుంటూ ఉండాలండి అప్పుడప్పుడు మనం. ఇది వచ్చేసి సిల్వర్ ఫాయిల్ అనుకుంటానండి. సిల్వర్ ఫాయిల్ కూడా ఇందులో ఇరుక్కుపోయింది. చూసారు కదండి ఎంత చెత్త వచ్చిందో. ఇట్లా క్లీన్ చేసుకుంటూ ఉండాలండి అప్పుడప్పుడు. ఇప్పుడు వచ్చేసి మనం దీన్ని క్లీన్ చేసుకుందామండి. ఇక నేను హాట్ వాటర్ తీసుకుంటున్నానండి. వేడి వేడి నీళ్ళు, బాగా మరిగే నీళ్ళు అండి ఇవి. ఇందులోకి వచ్చేసి నేను 1 టీ స్పూన్ దాకా బేకింగ్ సోడా తీసుకుంటున్నానండి. ఈ రెండు కలిపి తీసుకోవడం వల్ల మనకు సింక్ అనేది క్లీన్ అవుతుంది. ఒకవేళ నిమ్మకాయ ఉన్నట్లయితే నిమ్మకాయను కూడా పిండి తీసుకోవచ్చండి. మనం పైనుంచి దారగా పోయాలండి, అప్పుడైతేనే మనకు ఫోర్స్తో సింక్ అనేది క్లీన్ అవుతుంది. పైప్లో ఒకవేళ ఉండిపోయినా సరే చిన్న చిన్నవి ఆ ఫోర్స్కి వెళ్ళిపోతాయండి. ఇలా వేడి నీళ్ళు బేకింగ్ సోడా వేయడం వల్ల మనకు పైప్ అనేది కూడా క్లీన్ అయిపోతుందండి. అక్కడక్కడ ఒకవేళ డస్ట్ ఉన్నా సరే క్లీన్ అయిపోతుంది, చాలా బాగా క్లీన్ అయిపోతుందండి. అంతే అండి. ఈ వీడియో మీరు చివరి వరకు చూసారంటే ఎంతో కొంత నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.